మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. రేపు ఉదయం పది గంటలకు నాంచారమ్మ జాతర వెంకటాపూర్ మండలం రామంచపూర్ గ్రామంలో ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నాటి కాకతీయుల నిర్మించినటువంటి ఎరకల నాంచారమ్మ జాతర పదకొండవ తేదీన జరగబోయే ఉత్సవాలకు అధిక సంఖ్యలో తెలంగాణ రాష్ట్ర ఎరకల కులస్తులు వచ్చి ఎరకల దైవమైనటువంటి తల్లి ఎరకల నాంచారమ్మ తల్లిని దర్శించుకున్నట్టుకు వస్తున్న భక్త జనులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ములుగు జిల్లా ఏకలవ్య ఎరకల ఐక్యవేదిక సంఘం జిల్లా కమిటీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కూరాకుల విద్యాసాగర్ మరియు జిల్లా కోశాధికారి పాలకుర్తి పాపయ్య మరియు తదితరులు పాల్గొనడం జరిగింది.
ములుగు జిల్లా నుండి పాలకుర్తి సమ్మయ్య అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మాట్లాడడం జరుగుతుంది. దయచేసి ఎరకల నాంచారమ్మ అటువంటి దేవత దాదాపు వంద సంవత్సరాల క్రితంలో కాకతీయుల వంశంలో రుద్రమాదేవి పాలనలో వెలిసినటువంటి దేవత. దాదాపుగా ఆ దేవతను ఎరకల ఇల్లు అన్నటువంటి కులదేవత కాబట్టి మేము పదకొండో తారీఖున రోజే మేము దేవతకు దర్శించుకొని పూజలు చేసుకొని వచ్చేటువంటి బాధ్యత మాది. సరే, కాబట్టి మేమందరం కలిసి కులదైవాన్ని మేము కొలుసుకున్నటువంటి అవసరాలు మాకు ఉంటాయి కాబట్టి ఇటువంటి దేవతను మనము కొలుచుకోవడం బాధ్యత మనందుకు ఉంది కాబట్టి అందరూ కలిసిమెలిసిగా దేవతను పూజించుకుంటూ అందరికీ సేవలు చేసుకోవాలని అని చెప్పి నా యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం.
మీ పేరు?
పాలకుర్తి సమ్మయ్య, ములుగు జిల్లా అధ్యక్షుడు, సారీ ఎరుకల.
ఎరకలి. రెడీ.
ములుగు జిల్లాలో వెంకటాపూర్ మండలం రామంచపూర్ గ్రామంలో వెలిసినటువంటి ఎరకల నాంచారమ్మ దేవాలయం గత ఎనిమిది వందల సంవత్సరాల నాటి దేవాలయం. అది గత ఎనిమిది సంవత్సరాల నుండి మేము దాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లా తరపున మేము ఒక దేవాలయం కాడ విశిష్ట పూజలతో మేము దర్శనం చేసుకుంటాం. ఈ యొక్క దేవాలయానికి ఒక జాతరకు కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా మా ఎరకల జాతి కులస్తులు చాలామంది అధికంలో వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటారు.
రెడీ.
మాట్లాడాలి.
ఉమ్మడి వరంగల్ జిల్లా ములుగు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి వెంకటాపూర్ మండలం రామంచపూర్ గ్రామంలో వెలిసినటువంటి కాకతీయుల కాలం నాటి ఎరకల నాంచారమ్మ దేవాలయం రేపు పదకొండవ తారీఖున మేము జాతర చేయబోతున్నాం రామంచపూర్ గ్రామంలో. దీనికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎరకల కులస్తులు అందరూ పాల్గొంటున్నారు. అందరూ కూడా రేపు బోనాలతోటి, సన్నాయి డప్పులతోని, హోమం పూజలతోని, విశిష్ట పూజలతోని కళ్యాణ మహోత్సవం జరపబోతున్నాం. అందరూ ఎరుకల సమాజం అంతా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి ఈ యొక్క అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క దేవాలయానికి, ఈ యొక్క జాతరకు వచ్చి ఆ యొక్క మన దైవమైనటువంటి మన ఎరుకల నాంచారమ్మ తల్లిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సంఘం నుంచి మాట్లాడుతున్న కూరాకుల విద్యాసాగర్ నేను. రేపటి నుంచి నాంచారమ్మ జాతర మొదలవుతుంది.
ఎక్కడ?
రామంజపురం గ్రామము, వెంకటాపురం మండలం, ములుగు జిల్లాలో ఉంది మా నాంచారమ్మ, ఎరకల నాంచారమ్మ అని మా కులదైవము. మేము రేపటి నుంచి మేము జాతర జరుపుకుంటున్నాము. మా కులస్తులే కాకుండా, ఎరకల జాతికి సంబంధించిన ఎరకల కులస్తులే కాకుండా వేరే దైవ భక్తులు కూడా వస్తారు. వేరే గ్రామాల నుంచి, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా వస్తారు. మేము ఘనంగా జరుపుకుంటున్నాము. హోమం జరుగుతుంది, మంచి జరుగుతుంది కాబట్టి మేము మొక్కడం వల్ల మాకు మంచి జరుగుతుందన్న ఆలోచనతో ఉన్నాం. మేమంతా మాకు ఇలవెలుపు కాబట్టి మేమందరం కలిసి పని చేసుకోవాలన్న ఆలోచనతో ఉన్నాము. ఇంకా ఇంకా విషయం ఏమిటంటే, ఇంతకుముందు లోకిన్ రాజు అని చెప్పి మా జిల్లా కాదు, ములుగు జిల్లా వాసి కాదు, అతను చైర్మన్గా వ్యవహరిస్తున్నాడు, రాష్ట్ర ప్రెసిడెంట్ అని వ్యవహరిస్తున్నాడు. అతను గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒక DO, district development officer పనిచేసి ఉద్యోగం చేస్తున్నాడు. ఇతను చేసుకుంటే మా జిల్లా వాసి కాదు, ఎవరికైనా మా మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అతను ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి వచ్చి మంచి సుఖాలు, మా కష్ట సుఖాలు ఏమీ పట్టించుకోకుండా మమ్మల్ని ఏమి మా మా జిల్లా వాసులకు ఏమి మంచిది, చెడేంది, ఎంత ఉంది, ఏమైతుంది ఏమైతుంది అని కూర్చొని మాట్లాడకుండా అతని ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి మేము జాతర కోసం అని మేము రేపు వెళ్తామని అనుకుంటున్నాము. రేపటి నుంచి జాతర స్టార్ట్ అవుతుంది. ఇది మా చిన్న విన్నపం.